హాయ్ అండి, అందరు బాగున్నారా? నేనైతే ఈరోజు ఒక ముఖ్య పని చేయబోతున్నాను. అదేమిటంటే, నా జుట్టు లావుగా బొద్దుగా ఉండేది. మరి 3-4 సంవత్సరాల నుండి జుట్టు మొత్తం ఊడుకుంటూ ఊడుకుంటూ వచ్చి ఒక వంతే ఉంది. 4 వంతులల్లో 3 వంతులు ఊడిపోయింది. ఇక నాకు మాత్రం జుట్టును చూస్తే బాధ వేసి ఏం చేయాలని ఆలోచించి ఇక మా ఇంట్లోనే అవుతున్న వాటితో చేయాలనుకున్నా. మందార ఆకులు తెంపిన పువ్వులు పూయట్లేదు ఎక్కువ. మందార ఆకులు, గోరింటాకు, కరివేపాకు, ఒక ఉల్లిపాయ, కలమంద ఒక రెమ్మ అది తీసుకొని శుభ్రంగా అయితే కడుక్కొని ప్లేట్లో పెట్టుకొని కలమందనైతే పక్కలకు సైడ్లకు తీసేసి నీట్గా తీస్తుంటే జారుతుంది. చిన్న కొమ్మల్లాగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసేసి మొత్తం నీట్గా నీళ్ళల్లో కడుక్కొని అయితే శుభ్రం చేసిన వాటిని జారుతూ ఉంటుంది. కలమంద తీస్తూ ఉంటే జారుతుంది. అది నీళ్ళల్లో వేసి మంచిగా శుభ్రంగా కడుక్కోవాలి. దాని మీద ఏదైనా ఉన్నా పోతుంది కదా, డస్ట్ గిన ఏమన్నా ఉన్నా పోతూ ఉంటుంది. మొత్తం శుభ్రంగా కడుక్కొని ప్లేట్లో అన్నీ రెడీ చేసుకున్నా. కరివేపాకు, గోరింటాకు, ఉల్లిపాయ, కలమంద మంచిగా అన్ని రకాలు పట్టేసుకొని ఇంకా జుట్టుకైతే చిన్నగా పెట్టుకున్నా. పాయలు పాయలు తీసి అయితే పెట్టిన. పెట్టుకుంటా అంటే నెత్తి చల్లగా కండ్ల పొంట చల్లగా వస్తుంది. వేడి ఉన్నా కూడా పోతుందండి. ఇట్లా పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. మొత్తం నీట్గానైతే ఇట్లా పెట్టుకున్నా. జుట్టు మొత్తం పెట్టుకొని ఒక గంట పాటు అయితే ఉంచుకున్నా, మంచిగా నీట్గా ఉండాలని. ఇగో తల పోసుకున్న తర్వాత నా జుట్టు ఇట్లయితే అయిందండి. కొద్దిగా కలర్ కూడా వచ్చినట్టు అనిపించింది. ఓకేనండి, మరి నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.